జీవవాక్యము తెలుగు ఆడియో బైబిల్కి స్వాగతం ఆదికాండము ఒకటవాధ్యాయము ఆది అందు దేవుడు భూమి ఆకాశము సృజించెను భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను దేవుని ఆత్మ జన్మల పైన అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మని పరుకగా వెలుగు కలిగిన వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను దేవుడు వెలుగును చీకటిని వేలుపరిచిను దేవుడు వెలుగు నాకు పగలనియు చీకటికి రాత్రి అనియు వేలు పెట్టెను అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయను మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేలుపరచునుగా గాకని పలికెను దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేలుపరపగా ఆ ప్రకారమాయను దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టాను అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయను దేవుడు ఆకాశము క్రిందనున్న జనములో ఒక చోటనే కూర్చోబడి ఆరిన నేల కనబడును గాకని పరుగుగా ఆ ప్రకారం దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాను జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టాను అది మంచిదని దేవుడు చూచాను దేవుడు గడ్డిని విత్తములనిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగా కానీ పలుకుగా ఆ ప్రకారం భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములెచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మల్పింపగా అది మంచిదని దేవుడు చూచను అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినయను దేవుడు పగటిని రాతిని వేలు పరచునట్లు ఆకాశ విశాల మందు జ్యోతులు కలుగును కనియు అవి సూచనలను కాలములను దిన దినవత్సరములను సూచించుటకై యుండుగా కనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండు గాకనియు పలికెను ఆ ప్రకారం దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రము చేశాను భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరుచుటకును దేవుడు ఆకాశ విశాలమందు ముందు అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయను దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగా కనియు పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగా కనియు పలికెను దేవుడు జలములల్లో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి జలించు వాటినన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఇండు పక్షులు భూమి మీద విస్తరించునుగా కనియు వాటిని ఆశీర్వదించను అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయనం దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించునుగాకనే పలికాను ఆ ప్రకారం దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేశాను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మనస్వరూపమందు మన పూలకి చెప్పున నరులను చేయుదుము వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద ప్రాగు ప్రతి జంతువును ఏలుదురుగా కనియో పలికెను దేవుడు తన స్వరూప మందు నరును సృజించెను దేవుని స్వరూప మందు వారిని సృజించెను స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను దేవుడు వారిని ఆశీర్వదించాను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాగు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును విత్తనములిచ్చు వృక్ష గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను అవి మీకు ఆహారమగును భూమి మీద నుండి జంతువులన్నిటికి ఆకాశ పక్షులన్నిటికి భూమి మీద సమస్త జీవులకును పచ్చని చెట్లని ఆహారమగునని మగునని ఆ ప్రకారం ఆయన దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను అస్తమయమును ఉదయమును కలువగా ఆరవ దినమాయను